శని ఈ పేరు వినగానే అందరూ భయపడతారు. ఆ స్వామిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే సకల శుభాలతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడని కూడా నమ్మకం. మనసారా పూజిస్తే కష్టాల నుండి గట్టెక్కించే కరుణామూర్తి అయిన శనీశ్వరుడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహాలకు రారాజు, సకల జీవులకు ప్రత్యక్ష దైవం అయిన ఆ సూర్య భగవానుడు పృష్ఠ ప్రజాపతి అయిన విశ్వకర్మ కూతురు సంజనాదేవిని సూర్యభగవానుడు వివాహం చేసుకుంటాడు. వీరిద్దరికీ యముడు మరియు యమున సంతానం. పెళ్ళైన రోజు నుండే సూర్యకాంతిని, సూర్యుని తేజస్సును భరించలేకపోయేది సంజనాదేవి. అందుకని సూర్యుని ప్రకాశాన్ని తట్టుకునేందుకు తపస్సు చేయాలని అనుకుంటుంది. సంజనాదేవి తన భర్త ఒప్పుకోడేమో అని సంజనాదేవి తన స్థానంలో తన నీడకు ప్రాణం పోసి ఛాయాదేవిగా పెట్టి అడవికి పోయి తపస్సు చేస్తుంది. అయితే ఛాయాదేవి రూపంలో గుణంలో పోలి ఉండటం వల్ల తన ఛాయాదేవిని సూర్యభగవానుడు సంజనాదేవిగా భావిస్తాడు. ఛాయాదేవి నిరంతరం శివుని గురించి ధ్యానం చేస్తూ శివుని తపస్సు చేసింది. ఆ తపస్సు ఫలితంగా ఆమె గర్భంలో శనిదేవుడు జన్మించాడు. తల్లి తపస్సు చేసే సమయంలో గర్భంలో ఉన్న శని కూడా తపస్సు శక్తిని గ్రహించాడు. అందువల్ల అతని శక్తి ఎంతో గొప్పది అయ్యింది. శని పుట్టిన వెంటనే తన తండ్రి సూర్యునిపై చూపు వేస్తాడు. కానీ ఆ చూపు ఎంతో శక్తివంతమైనది. సూర్యుడి తేజస్సే కాస్త మరింత మసకబారిపోయింది. దాంతో సూర్యుడు ఆశ్చర్యపోయాడు. శని మీద కోపంతో రగిలిపోతాడు. నా మీద చూపు వేస్తావా? నీ దృష్టి మంగళకరంగా లేదు అంటూ శనిని సూర్యుడు శపిస్తాడు. అప్పుడు చిన్నపాటి శని మొహమాటంగా ఇలా అన్నాడు. తండ్రి, నాది దృష్టి దోషం కాదు. ఇది నా తల్లి చేసిన తపస్సు వల్ల వచ్చిన యోగ బలము. నేను ఎవరికైనా దోషం కలిగించను. కానీ వారు పాపం చేస్తే మాత్రం దానికో మూల్యం చెల్లించాలి అని శని అంటాడు.
ఆ తర్వాత శనిదేవుడు శని గ్రహాధిపతిగా మారాడు. ఆయన న్యాయాన్ని పాటించే దేవుడు. పాపం చేసిన వారిని శిక్షిస్తాడు, పుణ్యం చేసిన వారిని రక్షిస్తాడు. ఇందుకే శని దోషమంటూ భయపడాల్సిన అవసరం లేదు. మంచి చేయండి, ధర్మబద్ధంగా జీవించండి. శనిదేవుని కృప మీపై ఉంటుంది. అందరూ చెప్పండి, శనిదేవునికి నమో నమః, ఓం శనీశ్వరాయ నమః. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కోసం మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.